హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా ఫ్రెండ్ గోదావరి జిల్లా వాళ్ళది. అయితే మొన్న ఊరు నుంచి వస్తూ వస్తూ చిన్న చేపలు తెచ్చిందండి. ఆ చేపలు నేను ఇంతవరకు అయితే ఎప్పుడు తినలేదు, వండలేదు. ఫస్ట్ టైం. అవి నెత్తళ్ళు అంట. మా వైపు అయితే అవి దొరకవు, ఒక ఏట్లోనే ఉంటాయేమో. అటువైపు గోదావరి జిల్లాలు కదా, గోదావరి నీళ్ళలోనే ఉంటాయేమో తెలియదు. తనైతే తెచ్చింది. ఇది ముళ్ళు అది ఉండదు అని చెప్పింది. అవి ఎట్లా నేను చూపిస్తా చూద్దురండి.
మా ఫ్రెండ్ వాళ్ళకు యాక్చువల్గా చేపల చెరువులు ఉన్నాయండి. వాళ్ళు గోదావరి జిల్లా వాళ్ళు. ఇంకా అక్కడ ఇవైతే ఎక్కువనే కదా, అట్లా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చింది. ఫ్రిడ్జ్ చేసుకొని తెచ్చిండ్రు. నేను కూడా అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టిన. కార్తీక మాసం అని తినలేదు, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి అట్లా వాటర్ పోసి నానబెట్టిన అండి. 2 గంటల సేపు అట్లా బయట పెట్టిన తర్వాత ఇట్లా అంతా శుభ్రంగా కడిగిన, మొత్తం కడిగి కొంచెం ఉప్పేసి మంచిగా కడిగి ఆ వాటర్ తెల్లగా అయిందాక 4-5 సార్లు కడిగి నీళ్ళు వంపేసిన. తర్వాత ఇట్లనే ఇంకా నీళ్ళలో పెట్టి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా.
ముందుగా మెంతులు వేసుకోవాలండి. ఈ ఫిష్ పులుసుకు కంపల్సరీగా మెంతులు వేసుకుంటాము. ముందు మెంతులు వేగిన తర్వాత దాంట్లోనే జీలకర్ర కూడా వేసి వేయించుకుంటాము. మెంతులు కొంచెం అంటే ఒక టీ స్పూన్లో సగం వేస్తే సరిపోతాయండి. అవి వేగుతుండగానే మనం జీలకర్ర కూడా వేసేసుకోవాలి.
జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత తీసి బౌల్లో వేసుకుంటున్నా.
దీంట్లోనే కొబ్బరి ముక్కలండి. చిన్న కొబ్బరి ముక్క తీసుకొని చిన్నగా కట్ చేసిన ఇవి. కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోతుంది. అది పచ్చిది కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం వేడి చేస్తే ఆ టేస్టే వేరే ఉంటుంది. ఇది
కాల్చిన కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. అవి కూడా కొంచెం వేయించి బౌల్లో తీసేసుకున్నా.
కొంచెం నువ్వులు వేసి నువ్వులు కూడా వేయించుకోవాలి. నువ్వుల పొడి వేస్తే కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. మేము నువ్వులు కంపల్సరీ వేసుకుంటాము. ఎగ్గు పులుసు కానీ, వంకాయ కూర కానీ, బెండకాయ పులుసు దేంట్లో అయినా కానీ నువ్వుల పొడి అయితే కంపల్సరీ వేసుకుంటాం. మా ఆ సైడ్ నువ్వుల వాడకం కొంచెం ఎక్కువనే ఉంటుంది. కొంచెం పెద్ద గిన్నెలో వేయిస్తే నువ్వులు చిట్లకుండా ఉంటాయండి. నేను చిన్నది పెట్టిన మొత్తం బయటకు చిట్లిపోతున్నాయి. ఇవైతే కొద్దిగా వేగితే సరిపోతాయి ఇవి.
ఉల్లిపాయలు మామూలుగా నిప్పులలో వేసి కాల్చుకునేది, అయితే ఇప్పుడు నిప్పులు లేవు కాబట్టి ఇట్లా మంట మీద కాలుస్తున్న ఉల్లిపాయను. కాసేపు ఈ లోపల ఇవన్నీ మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ముందుగా ఈ మెంతులు జీలకర్ర వేస్తున్నా మిక్సీ జార్లో. తర్వాత దీనిలోనే కొన్ని లవంగాలు, ఇలాచీలు, కొద్దిగా షాజీరా, దాల్చిన చెక్క అయితే ఇప్పుడు లేదు, కొంచెం దాల్చిన చెక్క కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ మూడు దీంట్లోనే వేస్తున్నా. ఈ కొబ్బరి ముక్కలు కూడా చల్లారిన తర్వాత అందులోనే వేసి ఫస్ట్ మిక్సీ చేసి తీసిన తర్వాత నువ్వులు తర్వాత వేస్తా అండి. ఇవైతే మిక్సీ పట్టుకొచ్చుకుందాం ఇప్పుడు. ఈ కొబ్బరి అవి కొంచెం మెదిగినాయి కదా, దాంట్లోనే నేను నువ్వులు కూడా వేస్తున్నా అండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి దీంట్లో 2 టీ స్పూన్లు కారం పొడి వేసిన అండి. దీంట్లో పులుసు కదా కొంచెం ఎక్కువనే పడుతుందేమో అని వేసిన, చింతపండు పులుసుతోటి కదా అని. సరిపడా ఉప్పు అండి, ఉప్పు చూసి కూడా వేసుకోవచ్చు. చింతపండు పేస్ట్ చేసి పెట్టినా కదా, చింతపండు పేస్ట్ అండి ఇది. 1 టీ స్పూన్ అయితే వేస్తున్నా ఇప్పుడు. ఇంకా కొంచెం వేస్తే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు దీన్ని. తర్వాత దీంట్లో ఉల్లిపాయ చల్లగా అయిన తర్వాత వాటిని కూడా వేయాలండి. ఉల్లిపాయ అయితే కాలింది, ఇట్లా కాలిన ఉల్లిపాయను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. చిన్న బెల్లం ముక్క అండి, చిన్న బెల్లం ముక్క మెత్తగా చేసి వేసిన. ఉల్లిపాయను ఉడికిన తర్వాత దీన్ని తొడిమే అది తీసేసి అందులో వేసేయాలండి. చూసిరా, కొంచెం కట్ చేసి వేస్తే నలిగిపోతుంది. వెనకటికి వంట అంత అయిపోయిన తర్వాత 2 ఉల్లిపాయలు పొయ్యిలో పెడితే అవి ఉడికేది కుమ్ములో మంచిగా. తర్వాత ఇట్లా పులుసు రోట్లో వేసి నూరేది. మనకి ఇప్పుడు రోట్లో వేసి నూరేటంత ఓపిక లేదు.
ఉల్లిపాయ అంతా కట్ చేసి వేసుకోవాలి ఇట్లా.
ఇది ఒకసారి మిక్సీ పట్టుకొస్తా అండి. కొంచెం వాటర్ వేసి ఇట్లా మెత్తగా మొత్తం పేస్ట్ చేసుకొచ్చిన అండి. ఇది ఇంకా పోపు వేసుకుందాం ఇప్పుడు.
ఫిష్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. జీలకర్ర ఆవాలు పోపేసిన.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లోనే వేసుకుంటున్నా అండి. తర్వాత పసుపు వేయాలి దీంట్లో.
ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి కొంచెం చిటపట అన్న తర్వాత ఈ మనం తయారు చేసుకున్న పేస్ట్ అంతా వేసేయాలి. దాంట్లో మనకు సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. పులుపు సరిపోకపోతే పులుపు, ఉప్పు, కారం అన్నీ ఇవి ఈ పులుసులో నీళ్ళు వేసిన తర్వాత సరి చూసుకోవచ్చు.
మేము వంకాయ కూరకైనా ఇదే పులుసు చేస్తాము. ఎగ్గు పులుసుకైనా ఇదే రకంగా మసాలా ప్రిపేర్ చేస్తాము. పిండి బిళ్ళల పులుసు కూడా సేమ్ ప్రిపరేషన్ అండి. మసాలా అయితే ఇదే విధంగా చేసుకుంటాము. బిళ్ళలు మటుకు సపరేట్గా ఉడికిచ్చి చేసుకుంటాము. మామూలుగా పులుసు అంతా ఇదే ప్రాసెస్లో చేస్తాము. జీలకర్ర మెంతులు, నువ్వుల పొడి, కొబ్బరి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలతో ఇట్లా గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు ముందేసిందే సరిపోయిందండి. ఇంకా నేను మళ్ళీ వేయలేదు, అదైతే పక్కకు తీసి పెట్టిన. ఉప్పు కొంచెం తక్కువ అయింది, నేను తీసి పెట్టింది కరెక్ట్ సరిపోయింది. చూసి ఆ ఉప్పు కూడా కలిపేసిన దాంట్లో. ఇది కొంచెం పచ్చివాసన పోయిన దగ్గర ఉడికియాలండి. మనకు చిక్కదనం ఎంతనో చూసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. అట్లా పచ్చివాసన పోయిన దాకా ఉడికిచ్చి ఆ టేస్ట్ అది సరి చూసుకొని అప్పుడు మటుకు మనం ఏం వేయదలుచుకున్నామో అవి వేసుకుంటామండి. చూసిండ్రు కదా ఆయిల్ పైకి ఎంత బాగా తేలిందో. ఎవరైనా వెజ్ వాళ్ళు ఎవరన్నా ఉండి నీచు తినని వాళ్ళు ఉంటే ఈ టైంలో కొంచెం పులుసు పక్కకు తీసి పెట్టుకుంటామండి. ఎందుకంటే ఎగ్స్ కానీ ఏవి వేయకముందు ఇట్లా తీసి పెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుంది ఇది. ఇట్లా ఉడికిచ్చిన తర్వాత అప్పుడు ఫిష్ ముక్కలు యాడ్ చేయాలండి దీంట్లో. ఫిష్ ముక్కలలో నీళ్ళన్నీ వంపేసి నీళ్ళు అస్సలు రాకుండా ఇక తీసి దాంట్లో వేసుకోవాలండి. మనము ముందే సరిపడినన్ని వాటర్ వేసుకున్నాం కదా, తర్వాత ఫిష్లో నుంచి కూడా వాటర్ వస్తే ఎక్కువైతాయి అని చెప్పి అట్లా ఒట్టిగా నీళ్ళు లేకుండా వేసి ఒక్క నిమిషం కలిపి మూత పెట్టాలండి దీన్ని. అసలు ఫిష్ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఓన్లీ 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఏ ఫిష్ ఎలాంటి ఫిష్ అయినా కానీ తొందరగా ఉడికిపోతాయి ఇవైతే. కావాలంటే 2 నిమిషాలు ఉడికిన తర్వాత ముక్క తీసుకొని ఒత్తి చూస్తే తెలిసిపోతుందండి. తర్వాత మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు సిమ్లో ఉంచి తీసేస్తే రెడీ అయిపోతుందండి. ఒక్కసారి కలిపి ఇంకా సర్వ్ చేసుకోవడమే ఇది. స్టవ్ మలిపేసి దించేసుకున్నా అండి, కూర రెడీ అయిపోయింది.
చూసిండ్రు కదండి నా ఫిష్ కర్రీ ఎట్లుందో. యాక్చువల్గా ఫిష్ కర్రీ అంట వండుకున్న ఎంబడే వేడివేడిగా తినొద్దంట అండి. వేడివేడిగా తింటారు, తినకేం చేస్తారు, కానీ వేడిది తినేదానికంటే రాత్రి వండుకున్నది పొద్దున తింటే చాలా టేస్టీగా ఉంటుంది అని అంటారు. ఫిష్ కర్రీ రొట్టె కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను రొట్టె కూర పెట్టుకొచ్చుకున్నా చూడండి, కనపడతలేదు కదా, ఫోటో తీసి చూపిస్తా. సద్ద రొట్టెలు మా వదినమ్మ స్పెషలిస్ట్ అండి, మా పెద్దమ్మాయి వాళ్ళ అత్తమ్మ. ఊర్లో సద్ద రొట్టెలు చేసుకొచ్చిందంట. నిన్న నాకు పార్క్లో కనపడి ఇచ్చిపోయింది. ఇప్పుడైతే నేను ఎంజాయ్ చేస్తున్నా చేపల కూరతో. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.